రారా చెప్పినా కదా అప్పుడే రమ్మనేసా. శివా.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వము అధికారంలోకి వచ్చింది. దాదాపు 5 సంవత్సరాల అంధకారం తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి శ్రీ నారా chandrababu naidu గారి ఆధ్వర్యంలో రాష్ట్రం సుభిక్షంగా ఉండి ప్రతి ఒక్క ప్రజల యొక్క ఆశలకు అనుగుణంగా ప్రభుత్వము పనిచేస్తుంది. ఆ ఆశాభావంతోనే ప్రజలందరూ ఈసారి తెలుగుదేశం ప్రభుత్వానికి, పార్టీకి, కూటమికి ఇంత పెద్ద ఎత్తున ఘన విజయం ఇవ్వడం జరిగింది. కానీ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను రాష్ట్రం సమృద్ధిగా ఉండాలని చెప్పి. అలాగనే మా కడప నియోజకవర్గం కూడా చాలా బాగా అభివృద్ధి చెందాలని పర్సనల్గా ఆకాంక్షిస్తున్నాను. అలానే దేవుణ్ణి అందరూ బాగుండాలని మొక్కుకోవడం జరిగింది. ఈరోజు ఎలక్షన్ అయిపోయినాక ఒక సంవత్సరం తర్వాత తిరుమలకు రావడం జరిగింది. ఇంకా పాత ప్రభుత్వ ఛాయలు ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. దాదాపు ప్రతి ఒక్క వ్యవస్థను అవినీతిమయం చేయడం జరిగింది. అది ప్రస్ఫుటంగా కనబడతా ఉంది. దీన్ని పూర్తి ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ అవినీతి గురించి ఒక మచ్చుతునక ఏంటంటే, దర్శనం అయిపోయినాక ప్రసాదాలు ఇస్తారు. దాని క్వాలిటీ ఎంత దిగజారిందంటే, నేను ఇప్పుడు ఉన్న అధికారులకు కూడా ఇప్పుడే చెప్పి రావడం జరిగింది. వాళ్ళు అంటారు మేము ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుతున్నామని చెప్పేసి.
అంటే చాలా మంది దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకున్నామని, అంటే వాళ్ళకి బాలేదు అని చెప్తుంటే వాళ్ళు మనకే నచ్చజెప్పి పంపించే ధోరణి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉంది. అంటే ఈ 5 ఏళ్ల ప్రభుత్వం యొక్క ఛాయలు ఇంకా దేవస్థానం నుంచి బయటికి పోలేదని అనిపిస్తా ఉంది. తప్పకుండా అధికారులు పూర్తి ప్రక్షాళన చేసి పూర్వ స్థితికి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని తీసుకొస్తారని ఆశాభావంతో ఉన్నాము. అలాగనే అధికారులకు కూడా మేము లెటర్ రాస్తాము. ప్రతి ఒక్క చోట ప్రక్షాళన చేసి ఈ యొక్క ప్రసాదాలు ఒక క్వాలిటీతో భక్తులకు అందించాలని చెప్పేసి వాళ్ళకి లెటర్ రాస్తాము. అలాగనే వాళ్ళకి మీ ద్వారా కూడా విన్నవించుకుంటున్నాము. వాళ్ళు తప్పకుండా ఈ విషయాన్ని గమనించి వీటినన్నింటినీ మారుస్తారని కోరుకుంటున్నాను. Thank you very much.
దైవం వెంకటేశ్వర స్వామి దర్శనం ఎన్నో జన్మల అదృష్టం. 5 సంవత్సరాల అరాచక పాలన అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రజలు కాంక్షించే తెలుగుదేశం పరిపాలన వచ్చిందని, రాష్ట్రం అన్ని రకాలుగా బాగుండాలని మంచి పరిపాలన అందిస్తున్న chandrababu naidu గారికి కూడా ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కలియుగ దైవాన్ని ప్రార్థించాం. ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రం ముందుకు పోవాలని, సుభిక్షంగా ఉండాలని, మంచి వర్షాలు పడాలని, రైతాంగం కానీ అన్ని వర్గాల వారు సుఖశాంతులతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థించాం. అదేవిధంగా టీటీడీలో నాణ్యతా ప్రమాణాలు పూర్తిగా దిగజారిపోతున్నాయి. గత 5 సంవత్సరాల్లో ఉన్న పరిస్థితే ఇప్పుడు కనిపిస్తూ ఉంది. దీని మీద ముఖ్యమంత్రి గారికి కూడా ఖచ్చితంగా ఒక లేఖ ద్వారా తెలియజేస్తాం. టీటీడీ ఈఓ కూడా లేఖ రాయడం జరుగుతుంది. మళ్ళీ టీటీడీని ఒక అటానమస్ సంస్థగా భావించి దీంట్లో ఏ రాజకీయం జోక్యం లేకుండా ప్రతి సామాన్య భక్తుడికి కూడా దర్శన భాగ్యం లభించి నాణ్యత ప్రమాణాలు పాటించాలని చెప్పి టీటీడీ అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉంటాం.
కొంచెం ముందుకు వచ్చేయండి. నా పేరు.
Sir 1 second sir. నా ఒక్క నిమిషం అన్న.
నా నమస్తే, బాగున్నారా? ప్రవీణ్ అలమనేరు MBC state president. Election Ambika Lakshminarayana గారు వచ్చారు, అనంతపురం ఎంపీ. నేను దాని మీద వచ్చాను. మన వాళ్ళంతా ఉన్నారు.
అన్నా.
పైన పంపి ఫోటో వాన పడుతుంది లేండి, ఇంకెందుకు ఎక్కువ.
Sir sir 1 second sir.
ఏది గొడుగు ఏం గొడుగు వస్తుంది?
Sir 1 second sir. Sir 1 minute sir.
పెద్దమ్మ పక్కరా, పెద్దమ్మ పక్కరా.
Sir
నా చెప్తాను.
వెనకొచ్చింది, వెనకొచ్చింది. ఉండప్పా. వచ్చాను సార్. గురు లైట్ వేసినావా? లైట్ లైట్ వేయలా, లైట్ వేయరా వేయలా. ఎవరో ఒకరు వేయండి రా. ఆడేసాను ఆగురా, ఎవరో ఒకరు లైట్ వేయండి. ఇంక లేదురా, అయిపోయింది. కావాలంటే
ముందుకు రా, ముందుకు రా.
పాటపా.
అలాగెళ్ళి అలా దిగారు.
దాదా వెనక్కి రా దాదా. వెనక్కే ఉన్నా.
ఇంకా రాని, ఇంకా రాని, ఇంకా రాని.
Sir, 1 second sir. Sir sir sir
Sir sir 1 second sir, temple
కొంచెం ముందు.
వస్తారు సార్, అన్నీ వస్తారు సార్. వాళ్ళు మాకంటే ముందు.
ప్రసాదాలా?
పడతారు సార్, పడతారు. వెనకాల తాడు వర్షం ఉంది.
అయిపోయింది, అయిపోయింది. 1 మినిట్ విజువల్ అంతే.
ఓకే ఓకే, ఇంకా వచ్చేయండి సార్. అవును.